నమస్కారం అండి, నేను రాజేశ్వర రెడ్డి. మీరు చూస్తున్నారు Rajfarms YouTube channel. ఇక్కడ కనపడుతుంది కదా ఈ పెట్ట, మొన్న వీడియోలో మీకు చూపించాను. దీని దగ్గర రెండు పిల్లలు అయితే ఉన్నాయి. అవి అయితే మన శనివారం సంతలో అయితే అమ్మేశానండి. రెండు కలిసి ఏడు వందల రూపాయలు అయితే పోయినాయి. అంటే తెలిసిన వారికి ఇచ్చినాలేండి. సో ఇప్పుడు ఏదైతే ఇది తొక్కిలు పడుతుందండి, ఇది గుడ్లు పెట్టడానికి రెడీగా అయితే ఉంది. కానీ ఇదైతే సేల్కి అయితే కాదు, చూపించడానికి మాత్రమే చూపిస్తున్నాను. అలాగే చాలామంది వచ్చేసి యూట్యూబ్లో మైదుకూరు సంత వీడియోలు చేయమని అయితే అడుగుతున్నారు. అవి చేయకపోవడానికి ఒక బలమైన కారణం అయితే ఉందండి. అవి చేసిన వాటి నుంచి నాకు స్ట్రైక్లు అయితే పడుతున్నాయి. ఇప్పుడు కూడా నా ఛానల్ అయితే స్ట్రైక్లోనే ఉంది. సో నేను పెట్టినా కూడా దానివల్ల నాకు ఎటువంటి ఉపయోగం ఏమి ఉండదు. మళ్ళీ స్ట్రైక్ పడిందంటే సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ నుంచి నా స్ట్రైక్ తీయట్లేదు వాళ్ళు. సో అది తీసిన తర్వాత నేను ట్రై చేస్తాను మ్యాక్సిమము. మరిన్ని వీడియోల కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.